Friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. గీత దాటితే వేటే, నేను మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ నేపథ్యంలో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ న్యూస్లో వచ్చిన మనకు ఉపయోగపడే వార్త ఏంటంటే, మనకు వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు అని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు సిఎల్పి సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్. సో వర్గీకరణ చట్టం మేరకే భర్తీ, పరీక్షలకు సిద్ధం కండి దామోదర రాజనరసింహ గారు. రాబోయే రెండు మూడు వారాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు వస్తాయి. వర్గీకరణ చట్టం ప్రకారం ఉద్యోగాల భర్తీ జరుగుతుంది. మీ పిల్లలను ఉద్యోగాల పరీక్షలకు సిద్ధం చేయండి. అవసరమైన గైడెన్స్, కోచింగ్ ఇప్పించేందుకు సహకారం అందించే బాధ్యత నాది. వారు ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పేసి చెప్పారు. తనను కలిసిన మాదిగ మాదిగ ఉపకులాల సంఘాల నేతలతో ఆయన మాట్లాడారు. సో దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ ఆకాంక్ష సంపూర్ణంగా నెరవేరిన సందర్భంగా కలిశారు. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మనకు రాబోయే రెండు మూడు వారాలు వేల సంఖ్యలో ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అయితే చెప్పారు. సో ఏ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉందనే అంశాన్ని ఒకసారి మనం చూస్తే, రాబోయే జాబ్ క్యాలెండర్లో అన్ని డిపార్ట్మెంట్ల నుంచి నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల నుంచి అందిన అనధికారిక సమాచారం ప్రకారం హోమ్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ నుంచి దాదాపు ఏడు వందల ఎస్ఐ, పన్నెండు వేల వరకు కానిస్టేబుల్ పోస్టులు ఉంటాయి. అదేవిధంగా గ్రూప్ వన్లో మూడు వందలు, గ్రూప్ టూలో ఎనిమిది వందల వరకు ఖాళీలు ఉండే అవకాశం ఉంది. గ్రూప్ త్రీతో పాటు గ్రూప్ ఫోర్ కలిపి నోటిఫికేషన్ వస్తే దాదాపు ఐదు వేల పైగా ఖాళీలు ఉన్నట్టు సమాచారం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు group two, group three and four merge చేసి దాదాపు ఎనిమిది వేల పోస్టులతో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ అందింది. సో అదేవిధంగా డిఎస్సిలో ఏడు వేలు, ట్రాన్స్కో, జెన్కో, ఎన్సిడిపిఎల్, ఎస్పీడీసీఎల్ వంటి పవర్ సెక్టార్లో ఆరు వేలు నాలుగు వేలకు పైగా పోస్టులతో మనకు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు కూడా అందుబాటులో ఉన్నాయి. రెవెన్యూ విభాగంలో గ్రామ స్థాయిలో ప్రధానమైన విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఖాళీలు ఐదు వేల వరకు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఉన్న పాత వీఆర్ఓ, వీఆర్ఏలకు ఆప్షన్స్ ఇచ్చారు. సో వారికి పదహారో తారీఖు అంటే ఈ రోజు వరకు అవకాశం ఉంది కాబట్టి అసలు ఎంతమంది దానికి అప్లికేషన్ చేసుకున్నారు ఏందనేది తెలుసు తెలుస్తుంది మనకు. ఎందుకంటే వారికి సర్వీస్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వలేదు. గతంలో చేసిన వాళ్ళు శాలరీ మాత్రం ఇస్తున్నారు కాబట్టి చాలామంది ఆసక్తి చూపించట్లేదని తెలుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో మనకు సర్వేయర్ పోస్టులు కూడా రిక్రూట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాబోయే నోటిఫికేషన్లకు సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు చేసే అవకాశం తక్కువగా ఉన్నట్టు సమాచారం. ఒకవేళ చేయవలసి వస్తే పరీక్ష రాయడానికి సరైన సమయం ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము సిలబస్లో కూడా ఏమైనా మార్పులు ఉండే అవకాశం ఉందా అనే అంశాన్ని ఒకసారి మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సిలబస్ మీద కూడా అనేక ఊహాగానాలు వస్తున్నాయి. సో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ అని చెప్పేసి ఇక్కడ వచ్చింది ఒకటి వారికి సోషల్ మీడియాలో. ఇది ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టుల భర్తీ అని చెప్పేసి. అదేవిధంగా పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు, నేడు వీసీలతో సమావేశంగానున్న టీజీపీఎస్సీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గ్రూప్స్ సహా ఇతర పోటీ పరీక్షల సిలబస్ మారనుందా అంటే కొన్ని అంశాలను తొలగించనున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయంట. సిలబస్తో సహా ఇతర సంస్కరణలపై కూడా టీజీపీఎస్సీ బుధవారం నాడు ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించింది. సో అన్ని వర్సిటీల వీసీలు ఉన్నత విద్యా మండలి అధికారులతో భేటీ కానుంది. ఈ భేటీలో వర్సిటీలో అమలవుతున్న సిలబస్, టీజీపీఎస్సీ సిలబస్ అంశాలపై చర్చిస్తారు. రెండు వేల పదిహేను తర్వాత సిలబస్లో మార్పులు చేయడం అనేది ఇప్పుడే మొదటిసారి అని చెప్పొచ్చు. అయితే ఈ వేటిని తొలగించే అవకాశం ఉంది ఏందనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనకు ఇప్పుడున్న టీజీపీఎస్సీ చైర్మన్ గారు గతంలో ఒకసారి చెప్పారు, గ్రూప్ త్రీలో మూడు పేపర్లు అవసరం లేదు, గ్రూప్ టూలో నాలుగు పేపర్లు అవసరం లేదు, ఈ విధంగా ఆయన వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా అని చూస్తే సిలబస్ మార్పులో భాగంగా కాంగ్రెస్ సర్కారుకు గిట్టని నచ్చని పలు అంశాలను తొలగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కొన్ని అంశాలను ఉద్యమంలోని కీలక ఘట్టాలను ఉద్యమంలోని కీలక ఘట్టాలను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. సో అదేవిధంగా కొత్త సిలబస్ రూపకల్పన జరిగితే తమకు నష్టం జరుగుతుందని కూడా నిరుద్యోగులు వాపోతున్నారు. తాము కొనుగోలు చేసిన పుస్తకాలు, మెటీరియల్ వృధా అవుతాయని, కొత్త అంశాలను చేర్చితే ప్రిపేర్ అయ్యేందుకు మరింత సమయం పడుతుందని చెప్పేసి కొత్త పుస్తకాలను కొనాలి కొనాల్సి ఉంటుందని, కోచింగ్ సెంటర్లో ఆశ్రయించాల్సి ఉంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు సిలబస్ చేంజ్ సంబంధించి. అదేవిధంగా కొలువులకు గెట్ రెడీ, త్వరలో రాష్ట్రంలో కొలువుల జాతర మొదలు, వరుస నోటిఫికేషన్లకు ప్రభుత్వం కసరత్తు, ఎస్సీ వర్గీకరణ జీవోతో ఉద్యోగాల భర్తీకి లైన్ క్లియర్. సో జూన్లో జాబ్ క్యాలెండర్, జూలై నుంచి వరుస ప్రకటనలు. సో ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఈ మే నెలలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి జూన్ సెకండ్ నుంచి నోటిఫికేషన్స్ వస్తున్నాయి, లేకుండా జూన్ సెకండ్ నాడే జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఆ నెల నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ చేస్తారా అనేది కొంచెం చెప్పడం కష్టంగా ఉంది. సో ఏదేమైనా జూన్ జూ మే జూన్లో మనకు జాబ్ క్యాలెండర్ వస్తుంది, ప్లస్ నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయి. సో యాభై ఐదు వేలకు పైగా ఖాళీలను ప్రభుత్వం గుర్తించింది. పవర్ సెక్టార్, పోలీస్, టీచర్ గ్రూప్స్తో సహా ఫుల్ వేకెన్సీస్, ఆరు నెలల్లో నియామకాలు పూర్తి చేయాలని బోర్డుల ప్రణాళిక అని చెప్పేసి. సో సిలబస్ మరియు పరీక్ష విధానంలో స్వల్ప మార్పులు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా వచ్చేసి మనకు వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇందుకు సంబంధించి జాబ్ క్యాలెండర్ను జూన్ నె జూన్ నెలలో విడుదల చేసి జూలై నుంచి వరుసగా నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సర్కారు మనకు ప్రణాళిక రూపొందిస్తుందని చెప్పేసి ఇక్కడ వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఓవరాల్గా ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. పద్నాలుగో తారీఖు నుంచి ఆ జీవో అయితే అమల్లోకి వచ్చింది. అంతకుముందు ప్రకటనలకు అయితే ఆ నోటిఫికేషన్స్కి ఈ జీవో వర్తించదు. ఇప్పటి నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత రాబోయే అన్ని నోటిఫికేషన్లకు అన్నిటికీ ఈ ఎస్సీ వర్గీకరణ జీవో అనేది అమలు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేటు మనకు తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి.